హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మీరు డబ్బు కోసం ఎదురు చూస్తున్నారా? డబ్బు కావాలని కోరుకుంటున్నారా? డబ్బు రావాలని ఆశపడుతున్నారా? అది కూడా ఇన్స్టెంట్గా మాకిప్పటికిప్పుడే డబ్బు కావాలి అని డబ్బు కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఒక్క వంద రూపాయల మీద ఒక్క స్విచ్ వర్డ్ రాసి ఈ పదాన్ని ఒక్కసారి చెప్పి ఈ నోటిని మీకు డబ్బు కావాలన్నప్పుడల్లా ఒక్కసారి తాకితే చాలండి, మీరు కోరుకున్న డబ్బు మీ దగ్గరికి చేరుతుంది. ఆ డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అది ఎలాగో ఈరోజు చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరిదాకా వీడియో చూసి, వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఎవరైతే డబ్బు కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వాళ్ళకి తప్పకుండా మన వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మీరు అలా గనక షేర్ చేశారు అంటే మీకు రెట్టింపు అమౌంట్ అన్నది మీకు లభిస్తుంది. ఇలా షేర్ చేయటం వల్ల వాళ్ళు లక్ష రూపాయలు కోరుకున్నారు అనుకోండి, మీకు రెండు లక్షలు అందుతుంది అలాగన్నమాట. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిల్లుగా ఉన్న లైఫ్ని ఫుల్గా ఎలా మార్చుకోవాలి? ఇన్నాళ్ళు మేము డబ్బు లేక పేదరికంలో బతికేశాం. ఇంకా ఈ లైఫ్ చాలు మాకు, ఈ జీవితం చాలు మాకు, బోర్ కొట్టేసింది, మేము కూడా రిచ్గా బ్రతకాలి, డబ్బున్న వాళ్ళగా మేము కూడా బ్రతకాలి అని కోరుకుంటున్నారా? ఈ ప్రాబ్లం నుంచి నేను ఇప్పుడు బయటపడాలంటే నాకు ఇంత అమౌంట్ కావాలి, ఇంత అమౌంట్ నా చేతికి అందితే నేను ఇప్పుడు ఈ ప్రాబ్లం నుంచి బయటపడగలుగుతాను అని అనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఈరోజు నేను చెప్పబోతున్నటువంటి ఒక స్విచ్ వర్డ్, అలాగే స్విచ్ నెంబర్, అలాగే స్విచ్ సింబల్, మనం విడివిడిగా స్విచ్ వర్డు లేదా స్విచ్ నెంబరు, స్విచ్ సింబల్ ఇవి విడివిడిగా మనం రాసినప్పుడు, మనం చాంటింగ్ చేసినప్పుడు అద్భుతమైన రిజల్ట్ అయితే ఎలా వస్తుందో, అలాగే ఈ మూడింటిని ఒక్క చోటికి మనం చేరుస్తున్నాం ఈరోజు. ఈ మూడింటి కలయిక అన్నది ఇంకా ఎంత అద్భుతాన్ని చేసి చూపిస్తుందో, ఎన్ని మిరాకిల్స్ చేయగలదో మీరు ఊహించండి. కేవలం ఇరవై నాలుగు గంటల్లో మీకు కోట్ల డబ్బుకి దారి అన్నది కనబడుతుంది. కోట్ల డబ్బును మీ దగ్గరికి అన్నది చేరుస్తుంది.
మీకు కావలసింది ఇందుకు ఒక వైట్ పేపర్, ఒక గ్రీన్ కలర్ పెన్ను. పెన్ను మాత్రం గ్రీన్ కలర్ పెన్నే ఖచ్చితంగా వాడాలండి. మన వీడియోస్ చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో మార్కర్ పెన్స్ కానీ లేదంటే స్కెచ్ పెన్స్ కానీ ఒక ప్యాకెట్ తెచ్చిపెట్టుకోండి. ఎందుకంటే బ్లూ, గ్రీన్, రెడ్ ఇవన్నీ మనకు యూజ్ అవుతూ ఉంటాయి కాబట్టి. ఇక ఒక వైట్ పేపర్ మీద ఏం చేస్తారు అంటే స్టార్ సింబల్ని రాయండి. అంటే ట్రయాంగిల్ని రెండు ట్రయాంగిల్ రాస్తే స్టార్ సింబల్ అవుతుంది. ఈ స్టార్ సింబల్ ఏంటి అంటే మహాలక్ష్మి అమ్మవారికి కూడా చాలా చాలా ఇష్టమైనటువంటి ఈ స్టార్ సింబల్ అండి. చాలా ఇష్టం అమ్మవారికి. మనం పూజల్లో వాటిల్లో వీటిల్లో కూడా చూస్తూ ఉంటాం అమ్మవారి ముందు వేయటం ముగ్గులాగా. అలాంటి స్టారు ఒకటి రాసుకోండి. అందులో సిజల్ అనే ఒక సింబల్, ఆ సింబల్ నేను ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఇస్తాను ఎలా రాయాలి అని. ఆ స్టార్ మధ్యలో మీరు ఈ సిజిల్ సింబల్ని రాయాలి. అలా రాశాక ఆ స్టార్ కింద శ్రీం అని రాయాలి. అలా శ్రీం అని రాశాక ఇంకా బ్యాక్ సైడు మీరు ఒక స్విచ్ వర్డ్ అన్నది రాయాల్సి వస్తుందండి. పవర్ఫుల్ స్విచ్ వర్డ్. అది five two zero eight zero nine seven four one. మళ్ళీ చెప్తున్నాను, ఐదు రెండు సున్నా ఎనిమిది సున్నా తొమ్మిది ఏడు నాలుగు ఒకటి. మీరు చెప్పుకునేటప్పుడు కూడా ఇలానే చెప్పుకోవాలండి. ఇలా కాకుండా five five two zero eight zero nine ఇట్లా చెప్పకండి. మూడు మూడు అంకెలు కలిపి చదవాలి. Five two zero eight zero nine seven four one ఇలా. ఇది పేపర్కి బ్యాక్ సైడు రాసుకోవాలి. ఇలా మీరు రెండు పేపర్లని సిద్ధం చేసుకోవాలండి. ఈ రెండు పేపర్లు ఎందుకు అంటే చెప్తాను. ఆ పేపర్ మీద కూడా సేమ్ గ్రీన్ కలర్ పెన్నుతో స్టార్ సింబల్ వేసి అందులో సిజిల్ సింబల్ని వేసి ఇంకొకటి స్విచ్ నెంబరు, ఆ నెంబర్ని బ్యాక్ సైడ్ రాసి ఈ స్టార్ కింద శ్రీం రాయండి. ఇలా రెండు పేపర్లు సిద్ధం చేసుకోండి. ఇలా రెండు పేపర్లు సిద్ధం చేసుకున్నాక మీరు ఏం చేస్తారు అంటే పూజా గదిలోకి తీసుకువెళ్ళండి. పూజా గదిలో తీసుకువెళ్ళి నార్మల్గా దేవుడికి పూజ చేసేసి, మేము పూజ చేయలేమంటే పర్వాలేదు, దేవుడి ముందు అలాగా ఉంచవచ్చు. కాకపోతే మనం ఈ శక్తివంతమైన పేపరుగా ఇప్పుడు మనం తయారు చేసాం ఈ పేపర్ని. ఈ స్విచ్ సింబల్, అలాగే స్టార్ సింబల్ వేసాం, అలాగే స్విచ్ నెంబర్ కూడా రాసాం. చాలా అద్భుతంగా తయారైంది ఈ పేపర్, చాలా శక్తివంతంగా. ఈ పేపర్ని మరింత ఛార్జ్ చేయాలి, మరింత శక్తివంతంగా మార్చాలి. అప్పుడు ఏం చేయాలి? మనం పూజ గదిలోకి తీసుకువెళ్ళి దేవుడు ముందు పెట్టేసి ఇరవై నాలుగు గంటలు అక్కడే వదిలేసేయాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడే పెట్టాలి. అప్పుడు ఏమవుతుందంటే మరింత ఎనర్జెటిక్గా తయారవుతుంది ఈ పేపర్. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం కోరిన కోరికను తీర్చేటటువంటి శక్తికి ఈ పేపర్కి వస్తుంది. తర్వాత ఏం చేస్తారు? ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోయాక ఇక ఈ పేపర్ను తీసుకువెళ్ళి సన్లైట్లో కానీ మూన్ లైట్లో కానీ, అంటే ఎండలో కానీ లేదా నైట్ వెన్నెల వెలుగులో కానీ కాసేపు ఉంచండి. అప్పుడు అది మరింత శక్తి పుంజుకుంటుంది, మరింత శక్తివంతంగా తయారవుతుంది. ఇక ఆ తర్వాత మీరు ఈ పేపర్స్, ఈ రెండు పేపర్లని తీసుకొచ్చి ఏం చేస్తారు అంటే ఒక పేపర్ని మడత పెట్టేసి మడిచేసి మీరు ప్యాకెట్లో ఉంచుకోండి, లేదా మీ పర్సులో ఉంచుకోండి. మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఏది యూస్ చేస్తారో, ప్యాకెటా, పర్సా, వ్యాలెటా, ఏదైనా హ్యాండ్ బ్యాగా, ఇలా మీ దగ్గర ట్వంటీ ఫోర్ అవర్స్ మీ దగ్గర ఉండేటట్టు అది ఉంచుకోండి. ఇంకొక పేపర్ ఏం చేస్తారు అంటే మీరు డబ్బు ఎక్కడైతే పెడతారో ఇంట్లో అక్కడ పెట్టండి. లేదంటే మీరు ఇంట్లోకి గుమ్మంలో నుంచి నేరుగా ఎంట్రీ ఇచ్చేటప్పుడు, ఎంటర్ అయ్యేటప్పుడు నేరుగా మీ కళ్ళకు కనపడేటట్టుగా ఎదురుగా ఎక్కడైనా ఒక చోట అతికించి పెట్టండి. దీనివల్ల చాలా మంచి బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మీరు వ్యాపారం చేసే చోట, జాబ్ చేసే చోట ఉందంటే, ఆఫీస్లో ఉందంటే మీకు ఆఫీస్లో ఎదురుగా మీకు కనిపించేటట్టు పెట్టుకోండి. వ్యాపారం చేసే చోట అంటే కూడా మీకు కంటికి ఎదురుగా కనపడేటట్టుగా పెట్టుకోండి. ఇలా చేశారు అంటే మీరు ఎంత డబ్బు కావాలి అని మీరు కోరుకుంటున్నారో అంత డబ్బు ఇరవై నాలుగు గంటల్లో లేదా మూడు రోజుల్లో ఖచ్చితంగా మీకు అంది తీరుతుంది. కానీ ఈ నెంబర్, స్విచ్ నెంబర్ ఏమైతే చెప్పామో మనము five two zero eight zero nine seven four one, ఈ నెంబరు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు కూడా మీరు చెప్పుకోండి. మీరు అలా చెప్పుకోవటం వల్ల ఏమవుతుంది అంటే మీరు ఇలా చెప్తున్నది యూనివర్స్కి కనెక్ట్ అవుతుంది. అప్పుడు యూనివర్స్ మీకు డబ్బు అందివ్వటానికి సహాయం పడుతుంది, మీకు హెల్ప్ చేస్తుంది. మరి డబ్బు ఏ విధంగా వస్తుంది అంటే ఎటువైపు నుంచో ఒకవైపు నుంచో తప్పకుండా వస్తుంది, మీ చేతికి అందుతుంది మీరు కోరిన డబ్బు. ఇక ఈ పేపర్తో ఇలా చేసుకున్నారా? ఇక వంద రూపాయల కాగితం ఒకటి తీసుకోండి. వంద రూపాయల కాగితం ఒకటి తీసుకున్నాక కూడా సేమ్ ఇప్పుడు మనం ఈ పేపర్ మీద ఎలాగైతే రాసామో ముందు వైపు స్టార్ సింబల్ని రాసి మధ్యలో సిజల్ సింబల్ని వేసి వెనక వైపు స్విచ్ నెంబర్ని రాసి ఇక్కడ స్టార్ కింద శ్రీమని రాయాలి. సేమ్ వెనక ముందు పేపర్ మీద ఎలా రాసామో అలా రాసుకోండి.
ఇక ఇలా రాసాం మేము, ఈ నెంబరు ఈ నోటు మారుతుందా అంటే మీరు ఇక ఈ నోటు మీ దగ్గరే ఉంచుకుంటారు, మీరు ఎక్కడ ఇవ్వరు దీన్ని. అది ఎందుకంటే మీకు డబ్బుని అట్రాక్ట్ చెయ్యటానికి ఒక ఆయుధంలా పనికొస్తుంది మీకు. అది ఎప్పుడూ కూడా మీ దగ్గర మీ పర్సులోనే ఉంచుకోవాల్సి వస్తుంది. అలా మీరు రాశాక ఆ నోటును కూడా దేవుడి గదిలో ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టేసి ఇక సన్లైట్లో కానీ మూన్ లైట్లో కానీ పెట్టి ఆ తర్వాత ఈ నెంబర్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చెప్పుకొని ఇక ఈ నోటుని మీ జోబులో పెట్టుకోండి. మీరు బయటకు వెళ్ళండి. మీరు బయటకు వెళ్ళిన ప్రతి చోట మీకు సక్సెస్ అన్నది ఉంటుంది. మీకు మనీ పరంగా ఎక్కడ ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయో అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఏదైనా బ్లాకేజెస్ ఉంటే అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. అలాగే మీకు ఎప్పుడైనా డబ్బు కావాలి, ఇంత అమౌంట్ కావాలి అన్నప్పుడు మనసులో అనుకొని ఒక్కసారి మీ జోబులో ఉన్న ఈ వంద రూపాయల నోటుని తాకారు అంటే ఖచ్చితంగా మీరు కోరిన డబ్బుని మీకు తెచ్చిపెడుతుంది ఈ పవర్ఫుల్ అయినటువంటి ఈ వంద రూపాయల నోటు. అది కూడా ఇరవై నాలుగు గంటల్లో లేదా కరెక్ట్గా మూడు రోజుల్లో మీ చేతికి అందుతుంది మీరు కోరిన డబ్బు. కాబట్టి ఇంత అద్భుతమైన ఈ టెక్నిక్ని మీరు యూస్ చేసుకొని మీరు కూడా కోట్లకు అధిపతి అవుతారని, మీ పేదరికాన్ని పోగొట్టుకుని రిచ్గా తయారవుతారని, ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇక మీరు అలా దూసుకు వెళ్తారని, ఎంతో సక్సెస్ సాధిస్తారని, విజయం సాధిస్తారని ఆశిస్తూ భావిస్తూ I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.